మామిడికాయ చట్నీ తయారు చేసుకునే విధానము చూద్దాము. మామిడికాయ చట్నీ కోసము కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. మామిడికాయలు చట్నీకి మామిడికాయలు, ఉప్పు, కారము, పప్పులు, కొబ్బరి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ. మామిడికాయ చట్నీకి కొబ్బరి, పప్పులు, ఉప్పు, కారము, ఎల్లిపాయలు, ఎర్రగడ్డ ఇవన్నీ వేసుకున్నాము. ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఇప్పుడు అంతా మిక్సీ పట్టుకున్నాము. పప్పులు, కొబ్బరి అన్నీ. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకొని ఇప్పుడు ఆడించుకొని మామిడికాయ చట్నీతో ఆడించుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి తిరువాత వేసుకోవాలి. వేసుకున్నాము. చట్నీకి నూనె కాగింది, తెల్లవాయలు వేసుకున్నాము, ఉల్లిపాయలు వేసుకున్నాము, ఎర్రగడ్డలు, కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర, ఎండుమిర్చి, తర్వాత ఇట్లా బాగా మగ్గనిచ్చుకొని బాగా కాలనిచ్చి మామిడికాయ చట్నీ వేసి దీంట్లోకి బాగా కలిపేసుకోవాలా. ఇట్లా బాగా కలుపుకోవాలి. మామిడికాయ చట్నీ రెడీ అయింది. మీరు కూడా ఇది రోట్లో నూరుకొని తిని చూడండి, టేస్ట్ బాగుంటుంది. వీడియో ఫస్ట్ నుంచి చూశారు కదా, ఇది నచ్చితే, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.